Since ancient times, people were looking for a chance to try their luck and get never-ending wealth. Not every lucky guy managed to find a map, which was to lead him to the place where all the dreams could come true. But times have changed, and now it's much easier to try your luck. The Curacao license e-gaming. Deposit and withdrawal via Paytm. Bonus 200% for the first deposit. Wide line and lots of cricket bets. Profit cases, the sportsbook company 4rabet. Win with us.
అవును, సినీ రంగంలో హీరోయిన్లకు క్యారవాన్లు ఉండవు, వారికి సపరేట్ గదులు ఉండవు. ఎక్కడెక్కడో చెట్ల చాటున హీరోయిన్లు దుస్తులు మార్చుకుంటున్నారని ఇటీవల కొందరు నటీమణులు ఇంటర్వ్యూల్లో చెప్తూ వస్తున్నారు. ఇక శ్రీరెడ్డి లాంటి వారైతే సినీ రంగంలో మహిళపై జరుగుతున్న వేధింపులు, తెలుగు అమ్మాయిలకు అవకాశాలు ఇవ్వకపోవడం వంటి అంశాలకు నిరసనగా అర్ధనగ్న ప్రదర్శనలు కూడా చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఓ కోలీవుడ్ నటి క్యారవాన్ లేకుండా సినిమా సెట్స్లోని ఓ పబ్లిక్ టాయిలెట్లో దుస్తులు మార్చుకుంది. ఈ ఘటన ప్రస్తుతం తమిళనాట చర్చనీయాంశంగా మారింది. సినిమా తీసే నిర్మాతలు మహిళలకు తగిన వసతులు కల్పించాలంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. క్యారవాన్లు ఇవ్వకపోయినా షెడ్లు కట్టడం వంటివి కూడా చేయరా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే కోలీవుడ్ యంగ్ heroin srushti డాంగే 2010లో విడుదలైన కాదలి అనే సినిమా ద్వారా తమిళ సినీ రంగంలోకి తెరంగేట్రం చేసింది. ఆపై 15 సినిమాలకు పైగా నటించింది. ప్రస్తుతం మలయాళ సినిమాల్లోనూ నటిస్తోంది. ఈ నేపథ్యంలో కోలీవుడ్ నటుడు కదిర్ హీరోగా నటించే శత్రు అనే సినిమాలో srushti హీరోయిన్గా కనిపిస్తోంది. ఈ సినిమా ఆడియో వేడుకలో హీరో హీరోయిన్లపై ప్రశంసల జల్లు కురిపించాడు దర్శకుడు. ఈ సినిమా కోసం హీరోయిన్ ఒక సన్నివేశం కోసం 20 కాస్ట్యూమ్స్ మార్చాల్సి వచ్చింది. క్యారవాన్ లేకపోయినా పబ్లిక్ టాయిలెట్లో దుస్తులు మార్చుకొని సన్నివేశాన్ని పండించిందని, సృష్టిలోని అంకిత భావాన్ని శభాష్ అంటూ కొనియాడాడు. మీరు కూడా హీరోయిన్లకి క్యారవాన్లు ఉండాలని అభిప్రాయపడుతున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.